ఒకప్పుడు గిరిపురం అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం చాలా ప్రశాంతంగా, పచ్చని పొలాలలో మంచి వాళ్ళతో నిండిపోయి ఉండేది. గ్రామ ప్రజలు కష్టపడి పనిచేసేవారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జీవించేవారు. కానీ ఆ గ్రామానికి సమీపంలో ఉన్న అడవిలో ముగ్గురు దొంగలు నివసించేవారు. వాళ్ళను గ్రామస్తులు దొంగ బాబాయిలు అని పిలిచేవారు. ఆ ముగ్గురు దొంగలు బలవంతులు, తెలివైన వారు. కానీ వారి తెలివిని తప్పు మార్గంలో ఉపయోగించేవారు. రాత్రి వేళల్లో గ్రామంలోకి వచ్చి దొంగతనాలు చేయడమే వాళ్ళ పని. ప్రజలు వాళ్ళను చూసి భయపడేవారు. కానీ వారిని పట్టుకోవడం మాత్రం ఎవరికీ సాధ్యపడలేదు. ఒకరోజు దొంగ బాబాయిలు ముగ్గురు కలిసి ఇలా మాట్లాడుకుంటున్నారు. ఇలా చిన్న చిన్న దొంగతనాలు చేస్తే ఏం లాభం అని మొదటి దొంగ అన్నాడు. ఈసారి పెద్ద పని చేద్దాం అని రెండో దొంగ చెప్పాడు. గిరిపురం గ్రామంలో పెద్ద జమీందారు ఉన్నాడు. అతని ఇంట్లో చాలా బంగారం ఉంది అని మూడో దొంగ చెప్పాడు. అందరూ ఆలోచించి అదే పని చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ వారికి తెలియని విషయం ఏమిటంటే ఆ జమీందార్ చాలా మంచివాడు. పెద్దలకు ఎప్పుడు సహాయం చేసేవాడు. ఆ రాత్రి దొంగ బాబాయిలు జమీందార్ ఇంట్లో జొరబడ్డారు. బంగారం తీసుకునే ప్రయత్నం చేస్తుండగా అనుకోకుండా జమీందార్ నిద్రలేచాడు. అతడు దొంగలను చూసి భయపడలేదు. శాంతంగా ఇలా అన్నాడు, మీకు నిజంగా అవసరమైతే తీసుకోండి, కానీ ఇలా దొంగతనం చేయడం మంచిది కాదు. ఇలా జమీందార్ అనంగానే దొంగలు ఆశ్చర్యపోయారు. ఎవరు వాళ్ళతో ఇంత మంచిగా మాట్లాడలేదు, మమ్మల్ని ఎందుకు ఆపడం లేదు? ఒక దొంగ అడిగాడు. జమీందార్ నవ్వుతూ చెప్పాడు, మీరు తప్పు మార్గంలో ఉన్నారు. కష్టపడి పని చేస్తే జీవితం మారుతుంది. కావాలంటే నేను మీకు పని ఇస్తాను. అలా ఆ జమీందార్ అన్న మాటలకు దొంగల హృదయాలను తాకాయి. వాళ్ళతో మొదటి దొంగ తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. రెండో దొంగకు తన తల్లిదండ్రులను పోషించలేకపోయిన బాధలు గుర్తుకొచ్చింది. మూడో దొంగకు తన జీవితం ఎందుకు ఇలా మారిందో అర్థమైంది. ముగ్గురు దొంగలు బంగారం అక్కడే వదిలేసి జమీందార్ పాదాల వద్ద కూర్చున్నారు. మమ్మల్ని క్షమించండి బాబాయ్, మేము మారతాం అని చెప్పారు. జమీందార్ వారికి ఆశ్రయం ఇచ్చాడు. పొలాలలో పని నేర్పించాడు. మొదట కష్టంగా అనిపించిన రోజులు గడిచే కొద్దీ వాళ్లకు నిజమైన ఆనందం ఏమిటో తెలుసుకున్నారు. కష్టపడి సంపాదించిన రూపాయి విలువ వారికి అర్థమైంది. కొన్ని సంవత్సరాల తర్వాత దొంగ బాబాయిలు మంచి రైతులు అయ్యారు. గ్రామంలో అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఒకప్పుడు వాళ్ళను చూసి భయపడే ప్రజలే గౌరవంగా పలకరించేవారు. ఒకరోజు గ్రామ పిల్లలకు వాళ్ళు ఇలా చెప్తున్నారు, మా జీవితాలు తప్పుదారిలో మొదలయ్యింది, కానీ ఒక మంచి మనిషి మాటలు మమ్మల్ని మార్చాయి. చెడు ఎంత బలమైనదైనా మంచి మనసు ముందు ఓడిపోతుంది. నీతి: చెడు మార్గంలో ఉన్న వారిని కూడా ప్రేమ, సహనం, మంచి మాటలు మారుస్తాయి. కష్టపడి చేసే పని ఎప్పుడు నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.